వీడే మన వారసుడు సినిమా సక్సెస్ మీట్ కందుకూరు నియోజకవర్గ పరిధిలోని కందుకూరు టౌన్ కోటేశ్వర థియేటర్, పోకూరు థియేటర్, గుడ్లూరు థియేటర్ పరిధిలో ఘనంగా జరిగింది. ఈ సక్సెస్ మీట్కు ప్రధాన తారాగణమైన కథ, కథనం, నిర్మాత, డైరెక్టర్, హీరో గారైన ఉప్పు రమేష్ గారు, హీరోయిన్ లావణ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు. హీరోయిన్ గారు మాట్లాడుతూ, ఇంతటి కుటుంబ కథా చిత్రంలో మంచి పాత్రతో మంచి అవకాశం ఇచ్చిన నిర్మాత గారికి ధన్యవాదాలని చెప్పడం జరిగింది. నిర్మాత, డైరెక్టర్, హీరో గారు మాట్లాడుతూ, నేను భవన కార్మికునుగా, భవన నిర్మాణ మేస్త్రిగా, భవన నిర్మాణ బిల్డర్గా ఎదిగి నేటి యువత పెడదారిలో ఎందుకు వెళుతున్నారు, దానికి.
సినిమా అయితే సూపర్గా ఉంది సార్. సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంది. స్టోరీ అయితే ఎక్సలెంట్గా ఉంది సార్.
కష్టపడి వెయ్యి మూడు కష్టపడే సినిమా మంచి హిట్ తీసాడు, బాగా హిట్. అది ఆ, సూపర్ కావాలా. కష్ట మంచి కష్టపడ్డాడు.
ఫీలింగ్స్ కానీ నెంబర్ వన్గా చేశాడు.
ఈ సినిమాలు తీయాలంటే ఇప్పుడు ఊళ్ళో కాదు, ఇప్పుడున్న సినిమాలు కాదు.
కుటుంబ కుటుంబ గల చిత్రం చిత్రం కదా, బాగా తీశాడు.
సినిమా చాలా చూడదగ్గ సినిమా, చాలా సూపర్ హిట్గా ఆడింది. అన్నలాంటి ఇట్లాంటి మంచి సినిమాలు ఇంకా చాలా రావాలని, ఈ సినిమాను చూసి భవిష్యత్తులో చాలా మంది పేదలు బాగా మంచి చదువులు చదువుకొని మంచి స్థితికి చేరాలని కోరుకుంటున్నాను.
ముందుగా ప్రేక్షక దేవుళ్ళకి ధన్యవాదాలు. వీడే మన వారసుడు మూవీని ఇంత ఘన విజయంగా ఈ రకంగా సూపర్గా మీరు వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలండి. ఇది కేవలం మధ్యతరగతి కుటుంబాల మీద సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు హాల్కి వచ్చి సినిమా చూడాలి. ఏదో పెద్ద హీరో వెయ్యో పదిహేను వందలు రెండు వేలు పెట్టి సినిమా చూడటం కాదు, ఒక్క వంద రూపాయలు యాభై రూపాయలు టికెట్ పెట్టి సినిమా చూడండి. ప్రతి పేదవాడు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి చూడాలని ఈ సినిమా జరిగింది. మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను, పత్రికా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సినిమాని ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ముందుగా కందుకూరు ప్రజలందరికీ చాలా చాలా thanks అండి. ఆ, మా వీడే మన వారసుడు సినిమాని చాలా మంచి ఘన విజయం చేశారు. ఈరోజు ఫోర్ డేస్ అయినా కూడా మీ అందరి ప్రేమ ఆశీస్సులు మా సినిమా మీద ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఇంకా ఎవరైనా చూడకపోతే డెఫినెట్లీ ఈ సినిమా చూడండి. చాలా మంచి కుటుంబ కథ చిత్రం అండి. ఇందులో అన్ని కోణాలు ఉన్నాయి. డ్రగ్స్కి సంబంధించి కానీ, మేనరికం పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే ఒక రైతుకు సంబంధించి కానీ ప్రతి అంశం మేము తీసుకొని ఈ సినిమా తీసాము. అండ్ ప్రజలు చాలా మటుకు ధనలక్ష్మి క్యారెక్టర్, నేను చేసిన క్యారెక్టర్, దానికి చాలా ప్రేమ చూపించారు. చాలా చాలా thanks. And నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్, ప్రొడ్యూసర్, యాక్టర్ ఉప్పు రమేష్ సార్కి చాలా చాలా thanks. And ఇట్లాంటి మంచి మంచి సినిమాలు ఇంకా మంచిగా తీయాలని, అండ్ చిన్న చిన్న సినిమాలు మీరు అందరు ఆదర్శ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.